హాయ్ అండి, welcome to my channel Ashritha world. Today నేను చూపించబోయే రెసిపీ పేరు కరివేపాకు పొడి. ముందుగా ఈ కరివేపాకు పొడి చేసుకోవడానికి మనం ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ బాగా హీట్ అవ్వనివ్వాలి. ప్యాన్ హీట్ అయ్యాక రెండు టీ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి కొన్ని మెంతులు యాడ్ చేసుకోవాలి. మెంతులు ఎక్కువగా వేసుకోకూడదు, చేదు వస్తాయి. మెంతులు వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. మెంతులు ఇలా ఫ్రై అవ అవుతున్నప్పుడు రెండు టీ స్పూన్ల మినప్పప్పు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు టీ స్పూన్ల ధనియాలు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్లు శనగపప్పు యాడ్ చేసుకోవాలి. మంచిగా ఇవన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. ఇలా ఫ్రై అయిన వీటన్నిటిని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మళ్ళీ ఇదే ప్యాన్లోకి పదిహేను ఎండుమిరపకాయలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎండుమిరపకాయలను మంచిగా డ్రై డ్రై అయ్యేలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఎండుమిరపకాయలను వేరే ప్యాన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో ఒక కప్పు కరివేపాకు ముందుగా మనం క్లీన్ చేసుకొని ఆరబెట్టుకొని పెట్టుకోవాలి కరివేపాకును. కరివేపాకు కొంచెం డ్రై అయ్యాక ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ చింతపండును యాడ్ చేసుకోవాలి. చింతపండు కరివేపాకు మంచిగా ఫ్రై అయ్యేలా కలుపుకోవాలి. ఇలా మనం కరివేపాకును ముట్టుకుంటే క్రిస్పీగా అవ్వాలి. అప్పుడు మనకి కరివేపాకు పొడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడు మిక్సీలోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న మిర్చి, ఈ పప్పు దినుసులన్నీ వేసుకొని అలాగే చింతపండు కరివేపాకు వేసుకోవాలి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మంచిగా మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్నాక ఇందులోకి పది ఎల్లిపాయలని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు పొడి రెడీ.